మనకు ఉన్నోళ్ళందరూ మంచి మంచి వాళ్ళే ఉన్నారు. ఎంపీ గారు మన జిల్లాలో ఐదారుగురు మినిస్టర్లు ఉన్నారు. ఆయన 5వ తారీఖు హుస్నాబాద్లో మీటింగ్
డిఆర్డిఓ గారికి, గౌరవ అడిషనల్ డిఆర్డిఓ గారికి, తర్వాత గౌరవ ఎంపీడీఓ గారికి, ప్లాంటేషన్ మేనేజర్ సార్ గారికి, తర్వాత జిల్లా నుంచి వచ్చిన ఈసీ గారికి, ఎంపీడీఓ గారికి, సోషల్ ఆడిట్ ఎస్ఆర్పి గారికి, డిఆర్పీలకు, మాతోటి ఈజీఎస్ సిబ్బందికి, పంచాయత్ సెక్రటరీలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, తర్వాత హాజరైన అందరూ సిబ్బంది అందరికీ నమస్కారాలు తెలుపుతున్నాం.
పంపించండి మేడం అన్నాడు.
మనకు ఈ సోషల్ ఆడిట్ 1/4/2023 నుండి 31/3/2024 వరకు మొత్తం కూలీలకు గాను 2,25,65,278 రూపాయలు, మెటీరియల్ గాను 19,11,960 రూపాయలు, మొత్తము 2,44,77,238 రూపాయలకు ఆడిట్ చేయడం జరిగింది. మనకు 20/6/2014 నుంచి నిన్నటి వరకు 1/7/2014 వరకు గ్రామాలలో సోషల్ ఆడిట్ నిర్వహించుకొని గ్రామ సభలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఈరోజు 2వ తారీఖు మనకు
డిఆర్డిఓ గారికి, అడిషనల్ డిఆర్డిఓ గారికి, అదే రకంగా ఎస్ఆర్పి గారికి, డిఆర్డిఓ స్టాఫ్కి అందరికీ స్వాగతం. ప్లాంటేషన్ మేనేజర్ గారికి, డివిఓ సార్ గారికి, క్యూసీ సార్ గారికి అందరికీ welcome. So అదే రకంగా ఈ వేదికకు విచ్చేసినటువంటి కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందరికీ నమస్కారం. సో సార్ మీరు స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
ధర్మసాగర్ మండలంలో సామా తనిఖీ బృందం అనేవారు 20వ తారీఖు రావడం జరిగింది. 20వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు తనిఖీలు నిర్వహించి గ్రామ సభలో నిర్వహించి ఈరోజు ప్రజావేదిక నిర్వహించడం జరుగుతుంది. ప్రజావేదికకు ఇచ్చేసిన డిఆర్డిఓ గారికి, అడిషనల్ డిఆర్డిఓ గారికి, ఎంపీడీఓ గారికి, క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్స్ గారికి, డివిఓ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు మరియు ఈజీఎస్ సిబ్బందికి, పంచాయతీ కార్యదర్శికి అందరికీ కూడా మా సామాజిక తనిఖీ బృందం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. తనిఖీలో భాగంగా ఈ మండలంలో మొత్తం 224 పనులకు గాను 2,25,65,278 రూపాయలు కూలీలకు వేతనాలకు గాను, సామాగ్రి పరంగా 19,11,960 రూపాయలు, మొత్తం 2,44,77,238 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది. దీనికి సంబంధించి తనిఖీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీరాజ్ విభాగం సంబంధించి కూడా 12 పనులకు గాను 46,37,023 రూపాయలు, అదేవిధంగా ఫారెస్ట్ పనులకు సంబంధించి గాను 27,45,839 రూపాయలకు సంబంధించి తనిఖీని అనేది నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు మన ప్రజావేదికలో గ్రామ పంచాయతీ వారీగా నివేదికలు చదివి వినిపించడం జరుగుతుంది. ఇందులో ముందుగా మొదటి గ్రామ పంచాయతీ ఎలుకుర్తి గ్రామ పంచాయతీ, ఏ రమేష్ బిఆర్పి.
కూలీలకు వేతనాలుగా 23,59,408 రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మెటీరియల్ రూపంలో 2,94,890 రూపాయలు, మొత్తం 26,54,298 రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగింది మేడం. మొత్తం 16 పనులు, 16 పనులు కూడా తనిఖీ నిర్వహించడం జరిగింది. రికార్డు కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరిగింది మేడం.
ఇచ్చారండి.
అవును మేడం.
ఓకే. నెక్స్ట్ మూడో పేజీ కూడా ఇన్ఫర్మేషనే కదా.
ఫోర్త్ ఇష్యూ మేడం మనకు. అవును
నేమ్ బోర్డు పెట్టేస్తామని తెలిపారు.
అవును మేడం.
ఎన్ని నేమ్ బోర్డులు
నేంబర్స్ అనే ఫీల్డ్లో మనకేం లేవు మేడం.
ఎప్పటి లోపల పెట్టిస్తారు? ఎవరు టీ ఎవరు?
మాకు
మీరా? మీ పేరేంటి? మధుకర్. ఎప్పటి లోపల పెట్టిస్తారు? ఇటు రండి, ఇటు రండి. 17, 24 లోపల పెట్టించాలండి. ఓకే. నెక్స్ట్ ఎవరు జాబ్ కార్డ్ గ్రీవెన్సెస్ ఏం రాలేదండి?
గ్రీవెన్సెస్ వచ్చినాయి మేడం, అది మనకు నెక్స్ట్ ఉంటుంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ పారాస్ మేడం, ఇవన్నీ అవి ఎంటైటిల్మెంట్ డీటెయిల్స్ మేడం. మన పనుల వివరాలు మేడం, ఏడో కాలం
ఏడో పేజీ.
పనుల వివరాలు ఏడో ఇష్యూ. 8 మేడం, మనకు ప్లాంటేషన్ పనులకు సంబంధించి బృహత్పల్ల ప్రకృతి వనం మరియు పీపీవీ పని ప్రదేశాలలో 10,000 మొక్కలకు 10,000 మొక్కలు బ్రతికుండడం జరిగింది మేడం.
ఓకే.
తొమ్మిదో ఇష్యూ మేడం, మనకు కొత్త జాబ్ కార్డుల కోసం 5 దరఖాస్తులు రావడం జరిగింది, ఇవి ఇప్పించడం జరిగింది మేడం.
ఇచ్చేసారా?
అవును Madam, solve madam.
సాల్వ్డా?
Name adding కూడా సాల్వ్ మేడం.
నెక్స్ట్
11 మేడం, మనకు సర్క్యులర్ నెంబర్ 1766 ప్రకారము డిమాండ్ నో డిమాండ్
ప్రతి నెల ఏంటంటే ఎంపీడీఓ గారు, ఏపీఓ గారు ఇది మీరు వర్క్ డన్ రిపోర్ట్స్ ఇస్తారు కదా, వర్క్ డన్లో ఆ నెలలో ఎన్ని పనులు చేశారో ఆ పనులకు సంబంధించిన డిమాండ్ ఫామ్స్ సార్కు సబ్మిషన్ చేసి, సార్ ఇలా ఇలా అన్ని రికార్డ్ అంతా వర్క్ ఫైల్స్ పెట్టేశాము అని సార్కు చూపించాలండి.
ఓకే.
ప్రతి నెల ఇది రెగ్యులర్ ప్రాసెస్ అండి. ఎన్ని వర్కులు టేకప్ చేస్తే అన్ని వర్క్ కాదు.
లేదు మేడం, అంటే ఇప్పుడు వీళ్ళు చేసిన 16 పనులకి టోటల్ ఎక్స్పెండిచర్ అందులో మనకి 25% రావాలి. అంటే ఇందులో
ఎక్స్పెండిచర్ 25%?
ఆహా, లేదు.
వారీగా
వర్క్
వర్క్ వారీగా అంటే అప్పుడు
25%.
వర్క్ వారిగా తీసుకుని అంటే ఇప్పుడు 8 పనులకే చేసి ప్రతి పనికి చేయాలి కాబట్టి.
ఇది 50% వస్తుంది కదా.
ప్రతి పనికి 25.
లేదు లేదు, ప్రతి పనికి ఉండదు. Wage amount only 25% of the works.
అంటే వీళ్ళు ఎత్తు వర్క్ పనులకు మాత్రమే చెక్ మీద చేస్తున్నారు మేడం. అంటే ప్లాంటేషన్ పనులకు కూడా మనం కంటిన్యూగా వాచ్మెన్ పేమెంట్ ఇస్తున్నాం కాబట్టి అవి చేయట్లే.
అది Material payment.
మెటీరియల్కి 100% చేస్తున్నారు, వేజ్ పేమెంట్.
వేజ్.
దానికి దీనికి సంబంధమే లేదా? నీకు తెలుసు అసలు మస్టర్ అటెండెన్స్ ఇంటూ మార్క్ వేయమని ఎవరు చెప్పిండమ్మా? మాస్టర్ సర్క్యులర్లో ఏముంది? మీ వాళ్ళు చాలా గొప్పగా చెప్తారు మాస్టర్ సర్క్యులర్ అండి, మాస్టర్ సర్క్యులర్ అని. మాస్టర్ సర్క్యులర్లో ఏముందండి ఏపీఓ గారు? ఏముంది మాస్టర్ సర్క్యులర్లో?
స్టార్టింగ్ అన్నీ
ఇంటూ మార్క్ వేయమని ఉంది. దాని కింద ఏముందండి? 1 2 3 వేయమని ఉంది. సో నేను వచ్చిన కొత్తలోనే చెప్పినా కదా, we have to adapt 1 2 3 అని.
అవునవును, అక్కడ మా మామయ్య కూడా ఉంటారు కదా. అవును అవును
ఇంకొకసారి అందరి ఫీల్డ్ అసిస్టెంట్లకి ఒక చిన్న సూచన ఏంటంటే, రేపటి నుంచి ప్రతి నెల ఈ గుడ్ గవర్నెన్స్ పారామీటర్స్ లాస్ట్ వారంలో పెట్టుకుంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావండి.
అవును.
ఎంపీడీఓ గారు చేయాల గ్రామ పంచాయతీ వాళ్ళకి కూడా ఆడిట్ అబ్జెక్షన్ వస్తుంది తెలుసా? వాళ్ళు కూడా అప్పుడు నువ్వు ఇచ్చేది ఇవ్వకపోతే they can make easily ఎంతైనా అమౌంట్ చేసుకుంటారు. అంటే మనమే దారులు ఇస్తున్నామా? ఇవ్వద్దు. నువ్వు చేసేది చేయాలి, తర్వాత నువ్వు చేసేది మేమైతే ఇచ్చేది ఇచ్చేస్తున్నామండి, తర్వాత వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు తెలియదు అని చెప్పాలి. అప్పుడు you will be the same, అంతే కదా.
చిన్న సబ్మిషన్ మేడం. అంటే మనకి ఈజీఎస్లో ఎస్టిమేట్ ప్రొవిజన్ ఉంది. మన ఎస్టిమేట్ పేమెంట్ కంపల్సరీ ఇక్కడే ఇవ్వాలి. ఎందుకంటే ఒక పనిని ఇక్కడ పేమెంట్ తీసుకుంటున్నారు, కొన్ని చోట్ల అక్కడ తీసుకుంటారు. అంటే డూప్లికేషన్ కూడా అవుతుంది ఒక్కోసారి. అందువల్ల
ఆహా, వీళ్ళు ఇచ్చే డబ్బులు సరిపోవు సార్ వాళ్ళకి. డూప్లికేషన్ కాదు, కానీ మనం ఏంటంటే మనకు ఉన్న మెటీరియల్ ప్రొవిజన్ని మనం ఇవ్వకపోతే మనం పని చేయని వాళ్ళ కింద లెక్క వస్తుంది.
పేమెంట్ డూప్లికేషన్ కాదు మేడం. వర్క్ అనేది ఇక్కడ ఈ మన ఈఎస్లో తీసుకున్నట్టు ఉంటుంది, ప్లస్ మన అక్కడ జీపీ నుంచి కూడా తీసుకున్నట్టు ఉంటుంది మేడం.
తీసుకుంటారు సహజము, అది తీసుకోవాల్సిందే. కాకపోతే మనం ఇచ్చే మెటీరియల్ కాంపోనెంట్ మనకి ఇచ్చిన ప్రొవిజన్ నువ్వు వాడుకోవాలి కదా.
అంటే 2 ఇయర్స్ సంబంధించి అట్లా ఉంది మేడం. 2022-23 అంతే ఉంది, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది కూడా అంతే ఉంది.
అది మెటీరియల్
రికవరీ
తక్కువ చూపించింది మేడం ఫీల్డ్ అసిస్టెంట్. పోయినసారి కూడా ఉంది మేడం దాంట్లో. ఈ తక్కువ చూపించింది.
ఈసీ గారు చెప్పండి.
అది 2 ఇయర్స్లో ఉంటుంది. పోయిన దాంట్లో కొంత ఉంది, ఇప్పుడు కూడా కొంత ఉంది. ఇప్పుడు వచ్చింది. రెండిట్లో ఉండడం వల్ల అది చూపించడంలో ప్రాబ్లం.
హద్దులు కరెక్ట్.
చిన్న సబ్మిషన్ మేడం.
మన
ఇప్పుడు వర్క్ మనకి ఆ వర్క్ లొకేషన్లో ఏ వర్క్ అయితే కంప్లీట్ మీరు చేసిన వర్క్ ఎంత అయితే ఉంటుందో, అది బిఫోర్ అన్నా కావండి లేకపోతే ఆఫ్టర్ అయినా పర్లేదు, టోటల్ వర్క్ చూపించమని చెప్పింది మేడం.
ఫోటోలు ఉన్నాయా? ఫోటోలు చూపించండి.
ఎందుకంటే మనకి బిఫోర్ ఆన్ గోయింగ్ అనేది మనకి స్పెసిఫిక్గా చెప్పలేము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ కొలిస్తేనే ఆ వర్క్ టాలీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మొత్తం కొలిసిన తర్వాత తేడా వచ్చిన తర్వాత ఇట్లా చెప్తే ఎలా?
మొత్తం.
పలానా ల్యాండ్ మార్క్ రాయండి ఎంబీలో 100% ల్యాండ్ మార్క్ రాస్తే మనకి ఫీల్డ్
షూర్. ఒకటి ఇట్లా పేజ్ మడత పెట్టేసి, ఎందుకంటే
అక్కడ మనకు ఫీల్డ్లో ఉన్న ల్యాండ్ మార్క్ కూడా రాస్తే
లేదు మేడం, లొకేషన్ ల్యాండ్ మార్క్ రాస్తే మనకేమైందంటే ఈ లొకేషన్ ఈ గత ఆడిట్ వరకు ఇక్కడ అయిపోయింది, కంపల్సరీ ల్యాండ్ మార్క్ ఉండాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
అదే నేను అంటుంది, దాంట్లో 12, 13 కాలం ఇది క్లోజ్డ్ this financial year అని రాసేసుకొని ఆ పేజ్ రాసుకోండి. 33 ఇక్కడ అన్న ఇచ్చుకొని, వాళ్ళు ఎప్పుడన్నా ఇచ్చుకొని, ఎందుకంటే మనకి కొంచెము సీజన్లు అటు ఇటు ఉన్నాయి, ఎప్పుడన్నా ఇచ్చుకొని, కాకపోతే లిమిటేషన్ దాటకూడదు.
36 ఇచ్చాను.
అది సరిగ్గా టైమ్లీ రికార్డ్ చేయక ఇష్టం వచ్చినట్టు రికార్డ్ చేస్తారు, అది ప్రాబ్లం.
2022ది కూడా ఇప్పుడు మనకి ఆడిట్లో
ఇక ఎందుకులేండి, ఏం చెప్పడానికి లేదు. ఓకే, 6 అయితే రికవరీ బాబు. ఎంత అమౌంట్?
22ది ఈ ఇయర్లో పేమెంట్ కావచ్చు, కానీ 22 రికార్డు ఏ ఇయర్లో?
42,400. 23ది జనవరి టు డిసెంబర్ మొత్తం రికార్డ్ చేసి పేమెంట్ చేస్తాను.
అవును, జనవరి టు మార్చి వేరే కదా, ఆ 3 నెలలు వేరే కదా, తర్వాత మళ్ళీ 1 ఇయర్.
ముందు అట్లా ఏమైనా
మనకు ఇప్పుడు పేమెంట్ మొత్తం మనకు వచ్చింది. 22లోది కూడా మనకు వచ్చింది సార్.
అరే రావచ్చునబ్బా, అప్పుడు
నెక్స్ట్ ఇయర్ సార్
సో ఓకే, ఒక నిమిషం ఉండండి శ్రీనివాస్ రెడ్డి.
పేమెంట్ జనరేట్ కాక కదా మెటీరియల్ కాంపోనెంట్.
ఆ ఇయర్లో 22-23లో ఎన్ని పేమెంట్స్ అయినాయి అది చెప్పండి.
అట్లా కూడా
22-23లో ఎన్ని పేమెంట్స్ అయినాయి,
అది కాదు మేడం, ఇప్పుడు
అవి 4 ఉన్నాయి. అంటే మనీ మొత్తం కంటిన్యూషన్
23-24లో ఎన్ని పేమెంట్స్?
ఒక ఫైనాన్షియల్ ఇయర్లో ఎన్ని పేమెంట్ అయినా ఎన్ని ఇవ్వాలి మ్యాక్సిమం అనేది చెప్పండి అంతే.
మొత్తం జనవరి నుంచి డిసెంబర్
రిమైనింగ్ బ్యాలెన్స్ ఇచ్చినట్టు.
ఎక్సెస్ ఇస్తే రికవరీ ఇద్దామండి.
అట్లా చూసుకున్న ఇయర్ వచ్చింది మేడం.
2-3 ఇయర్స్ కదా సార్, 3 ఇయర్స్.
సబ్మిషన్ ఇప్పుడు మనకి ఏప్రిల్ అంటే 2023 April starting madam. April, May, June, July, August, September, October, November, December, January, February, March అంటే 12 మంత్స్కి కూడా 2 3 3 ట్యాంకర్స్ దిగారు.
కంటిన్యూషన్ మొత్తం వచ్చింది.
12 into 30 36 అట్లా ఉండొచ్చు.
ఈ 21-22ది ఉందా? 21-22ది టీఏ గారు చెక్ మెజర్ చేశారు కదా, 21-22లో ఎన్ని చేశారు చూడండి. సో 22-23 అయితే రికవరీ బాబు వచ్చేసింది 12 3 36 అంతే. వాళ్ళు ఏప్రిల్ నుంచి లెక్కేశారు.
2 మంత్స్ క్లోజ్
ఏప్రిల్ నుంచి రికార్డు ఏప్రిల్ నుంచి రాసింది కాబట్టి
అంటే మామూలుగా 6 ట్యాంకర్లు
6 ట్యాంకర్లు.
మనం
6 ట్యాంకర్లు అయితే ఓకే.
కంటిన్యూషన్ రాశాడు.
టాస్క్ తెలిసిపోతుంది మేడం, ఏ ఫైనాన్షియల్ ఇయర్ అని.
అది రాసింది.
రాసిండు, కూర్చో.
ఆయన రాయడమే ఏప్రిల్ మంత్ రాసి
అక్కడి నుంచి స్టార్ట్ చేసిండు అన్న, క్లియర్గా 12 నెలలు రాసిండు.
ఇప్పుడు
మొక్కలు ఇంటూ ట్యాంకర్స్ ఇంటూ రేటు కొడితే అంత అమౌంట్.
అదే వాళ్ళు రికార్డ్ చేసిన అమౌంట్ చూడండి. అదే మనం మొక్కలు కాకుండా వాళ్ళు చేసిన రికార్డ్ పేమెంట్ ఎంత ఉందనేది.
దాని ప్రకారం చేసి ఒకసారి.
గ్రామ పంచాయతీ వాళ్ళు రికవరీ చేసేసేయండి.
8 మేడం, హార్టికల్చర్ కోకోనట్ ప్లాంటేషన్కి సంబంధించి 40 మొక్కలు నాటినట్లుంది మేడం.
8
అవును మేడం. ఈ మొక్కలు అన్నీ కూడా బ్రతుకున్నాయి మేడం. నేమ్ బోర్డు కూడా, అవును మేడం, నేమ్ బోర్డు కూడా పెట్టడం జరిగింది.
బతుకున్నాయా? ఓకే.
9 మేడం, ఎమ్మెల్యేపి 2 పనులకు సంబంధించి 858 మొక్కలు పెట్టినట్లుంది మేడం. వీటికి వాసన బోర్డు కూడా ఇవ్వడం జరిగింది. మొక్కలు కూడా అన్నీ ఉన్నాయి మేడం. 10 మేడం, ఇది స్ప్లిట్టింగ్ జాబ్ కార్డు, ఇది సేవ కార్డుకి ఇవ్వడం జరిగింది మేడం.
స్ప్లిట్టింగ్ ఇప్పుడు అవ్వట్లేదు కదండి, నలుగురు అయితేనే అవుతుంది. ఎంతమంది ఉన్నారు?
చేసిండంట మేడం.
చేసేసారా సార్ కూడా? ఓకే. నెక్స్ట్ క్లోజ్ కాలేదంట చూడండి,
11 వర్క్ ఐడీలు క్లోజ్లో ఉన్నాయి మేడం.
క్లోజ్ ఉంది. మరి ఎట్లా? ఇది కూడా 5-7 లోపల సార్.
ఆడిట్ అయిపోయినాక వెంటనే
ఇప్పుడు మనకి అవకాశం ఇచ్చారు, నువ్వు ఏం పని చేయకు, ఖాళీగా కూర్చుంటున్నావు, నా నిమ్మకు నీరెత్తినట్టు.
మేడం.
మరి లేకపోతే ఏంటండి?
అలా డీటెయిల్స్ ఇచ్చినాం మేడం.
ఈ ఫీల్డ్ అసిస్టెంట్లకు ఇచ్చినా ఏం చేసినావు? ఇచ్చి ఏం చేసినావు?
వర్క్ క్లోజ్ అయింది మేడం.
ఏంది క్లోజ్ అయితే ఏం చేయాలా? మొన్న మేము చెప్పలేదా?
మొన్న వచ్చింది కదా మేడం.
వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఎందుకు యాక్ట్ కాలే?
ఎవరు ఈసీగా చెప్పింది కదా ఏం బోర్డ్స్.
నేమ్ బోర్డ్స్ కాదు అన్నిటికీ మేము ఓపెన్ చేయిస్తున్నాం కదా రాసి.